హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం కొన్ని రాశుల వారికి ఒక అద్భుతమైన మహాయోగాన్ని తీసుకురాబోతుంది. వారి జీవితంలో ప్రతిరోజు అద్భుతమే తలుపు తట్టుతుందని గ్రహ సంచారం అనుకూలించడం వల్ల ఈ నాలుగు రాశుల వారికి ఒక స్వర్ణయుగం ప్రారంభం కావనున్నది. ఈ కాలంలో వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏండ్లుగా ఎదురు చూస్తున్న కల ఆశలు కళ్ళ ముందే నెరవేరుతాయి. ఆర్థికంగా చూస్తే అపారమైన సంపద వారి తలుపు తడుతుంది. ఆదాయానికి కొత్త మార్గాలు చేరుకుంటున్నాయి. వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతాల పెంపు అంటే శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటున్నాయి. డబ్బుకు ఏమాత్రం లోటు ఉండదు. పాత ఆకులు రాలిపోయి ఆర్థికంగా స్థిరత్వానికి, ఇక మానసికంగా వారి కీర్తి ప్రతిష్టల అవకాశాన్ని తడుతున్నాయి. వారు ఎక్కడికి వెళ్ళినా గౌరవ మర్యాదలు లభిస్తాయి. వారి మాటకు విలువ పెరుగుతుంది. వారి నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. కుటుంబ జీవితం కూడా ఎంతో ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. బంధుమిత్రులతో సంబంధాలు బలపడతాయి. ఈ యోగ కాలంలో వారు ఏ పని మొదలు పెట్టినా విజయం వారిని వరిస్తుంది. వారిలో ఆత్మవిశ్వాసం పెరిగి ఎట్లాంటి సవాళ్ళనైనా ధైర్యంగా ఎదుర్కోవడం. అసలు ఎందుకు ఈ నాలుగు రాశుల వారికి అదృష్టం పడుతుంది అనే ఆలోచన మీకు వచ్చే ఉంటుంది. 2026లో గురువు ఈ నాలుగు రాశుల వారికి అదృష్టాన్ని, రాజయోగాన్ని కల్పించాడు. దైవ అనుగ్రహ భృతి బృహస్పతితో సుమారు 6 నెలల పాటు వీరి జీవితంలో ప్రతిరోజు ఒక పండుగలుగా మారుతుంది. గురుగ్రహం ఒక రాశి సుమారు ఒక సంవత్సరం పాటు సంచరిస్తాడు. ఈ రాశి మార్పు గురు సంచారం అంటారు మరియు ఇది జ్యోతిష్య శాస్త్రంలో ఒక చాలా పెద్ద సంఘటనగా గుర్తించబడింది. గురువు తన స్థానాన్ని మార్చినప్పుడు దాని ప్రభావం భూమిపై ఉన్న ప్రతి ఒక్కరి జీవితంపై పడుతుంది. కొన్ని రాసుల వారికి ఈ సంచారం ఒక మహాయోగాన్ని, ఒక సువర్ణ యుగాన్ని తీసుకువస్తుంది. వారి కష్టాలను తొలగిపోతాయి. అదృష్టం వారి తలుపు తడుతుంది. గురువు యొక్క అదృష్ట దృష్టి అంటారు. అంటే ఆయన దృష్టి ఏ రాశిపై లేదా ఏ స్థానంపై పడుతుందో ఆ స్థాయికి సంబంధించిన శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి అంటున్నారు. అక్కడ ఉన్న దోషాలు తొలగిపోయి గురుగ్రహం అనుగ్రహం అంటే దైవికమైన లక్షణం ఉన్నట్లే. ఆ దయ ఉంటే జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. విజయం, సంపద మరియు కీర్తి వచ్చేటువంటివి చేకూరుతాయి. అందుకే గురువు ప్రసన్నం చేసుకోవడం ద్వారా జీవితంలో సర్వశుభాలు, సంబంధిత శుభ ఫలితాలు రెట్టింపు అవుతూ ఉంటాయి. అక్కడ ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. గురుగ్రహ అనుగ్రహం ఉంటే దైవిక లక్షణం ఉన్నట్లే. ఆయన దయ ఉంటే జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి విజయం, సంపద మరియు కీర్తి అనేవి చేకూరుతాయి. అందుకే గురువును ప్రసన్నం చేసుకోవడం ద్వారా జీవితంలో సర్వ శుభాలు కలుగుతాయి. మరియు ఆ అదృష్ట రాశులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అందుకనే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు మనం మనం ఆ అదృష్ట రాశులు ఏమిటో, వారికి గురు అనుగ్రహం ఎట్లాంటి అద్భుతమైన ఫలితాలను అందించబోతుందో వివరంగా తెలుసుకుందాం. 2026లో గురు అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారబోతున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి 2026వ సంవత్సరం ఒక అద్భుతమైన తీసుకురాబోతుంది. దైవ అనుగ్రహ బృహస్పతి మీ రాశి నుండి రెండవ ఇంట అంటే తన కుటుంబ స్థానంలో సంచరించబోతున్నాడు. జ్యోతిష్య శాస్త్రంలో రెండవ స్థానం చాలా కీలకమైనది. గురువు ఈ స్థానంలోనికి ప్రవేశించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితుల్లో ఊహించని మార్పు రాబోతుంది. దీనిని కోటీశ్వర యోగం అని కూడా చెప్పవచ్చు. ఈ సమయంలో మీకు ధన ప్రవాహం పెరుగుతుంది. ఆదాయానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మీరు ఏ వ్యాపారం చేసినా, ఏ ఉద్యోగంలో ఉన్నా డబ్బుకు లోటు అనేది ఉండదు. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు చేతికి అందుబాటు అవుతుంది. ఇది ఆర్థిక స్వచ్ఛతను పెంపొందిస్తుంది. పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. బంగారం, భూమి లేదా ఇతర ఆస్తులపైన పెట్టుబడులు భవిష్యత్తులో మీకు అపారమైన లాభాలను అందిస్తాయి. కేవలం డబ్బు సంపాదించడమే కాదు, దాన్ని పొదుపు చేయడంలో కూడా మీరు విజయం సాధిస్తారు. కుటుంబాన్ని సూచిస్తుంది. గురువు అనుగ్రహంతో మీరు కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. ఏమైనా బాధ, గొడవలు, మనస్పర్ధలు ఉంటే అవి తొలగిపోతాయి. అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం బలంగా ఉంటుంది. వివాహము, సంతానము వంటి శుభవార్తలు వింటారు. ఈ గురు ఉండడం వల్ల ఈ మాటకు విలువ పెరుగుతుంది. మీరు మాట్లాడే విధానం ఎంతో ఆకర్షణీయంగా, ప్రభావితంగా ఉంటుంది. మీ మాటలతో ఇతరులను సులభంగా ఒప్పించగలుగుతారు. ఇది వృత్తిపరంగా మీకు ఎంతగానో సహాయపడుతుంది. పై అధికారుల సహ ఉద్యోగులతో మీ మాట కట్టుబడి కార్యక్రమాలలో మీ గౌరవాన్ని పెంచుకుంటారు. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం చాలా ఖచ్చితంగా ఉండి గొప్ప విజయాలను అందిస్తాయి. ఆరోగ్యం కూడా చాలా యోగ్యంగా ఉంటుంది. మొత్తం మీద వృషభ రాశి వారికి ఈ గురువు సంచారం ఆర్థికంగా, కుటుంబ పరంగా మరియు వ్యక్తిగతంగా ఒక సువర్ణ యోగంలో ఉండబోతుంది. ఇక 2026లో అదృష్టం పట్టబోయే ఈ రెండవ రాశి 2026లో సంవత్సరం గురు యొక్క సంపూర్ణ అనుగ్రహం తీసుకువస్తుంది మిథున రాశి వారికి. ఎందుకంటే బృహస్పతి నేరుగా మీరు ఆశలోనే అంటే మీ లగ్నంలోనే సంచరించబోతున్నాడు. స్వాతి నేరుగా మీ రాశిలోనే అంటే మీ లగ్నంలోనే సంచరించబోతున్నారు. దీనినే జన్మగురు అంటారు. ఇది అత్యంత శక్తివంతమైన మరియు శుభప్రదమైన యోగంతో ఒకటి. గురు నిరాశలో ఉండడం వల్ల మీ వ్యక్తిత్వం పూర్తిగా మారిపోతుంది. మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీ ఆలోచన విధానంలో సానుకూల దుష్ఫలితం పెరుగుతుంది. మీరు జ్ఞానవంతులుగా, వివేకవంతులుగా ప్రశంసిస్తారు. సమాజంలో మీ గౌరవం, కీర్తి ప్రతిష్టలు నెలకొంటాయి. ప్రజలు మీ సహాయం కోసం, మీ మార్గదర్శకం కోసం వస్తారు. మీ ఏ రూపంలో ఒక కొత్త తేజస్సు, ఆకర్షణ వస్తుంది. ఇది మాత్రమే కాదు, జన్మ లగ్నంలో ఉన్న గురువు తన దివ్యమైన దృష్టిని 5, 7, 9వ స్థానాలపై ప్రసరింపచేస్తాడు. 5వ స్థానం విద్యా, సంతానము, సృజనాత్మకతలకు సంబంధించినది. గురు దృష్టి వల్ల విద్యార్థులకు చదువు అద్భుతంగా రాణిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళే అనుకునే వారికి కల నెరవేరుతుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు శుభవార్త వింటారు, అందుతాయి. ఇప్పటికే పిల్లలు ఉన్న వారికి వారి వల్ల ఎంతో సంతోషం, గర్వకారణమైన సంఘటనలు జరుగుతాయి. 7వ స్థానము వివాహము. భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం, అన్యోన్యత పెరిగి వారి దాంపత్య జీవితం ఎంతో ఆనందంగా సాగుతుంది. వ్యాపారంలో భాగస్వాములతో సంబంధాలు బలపడతాయి. వ్యాపారము అభివృద్ధి చెందుతుంది. ఇక 9వ స్థానం భాగ్యస్థానం. గురు దృష్టి వల్ల మీ అదృష్ట రెట్టింపు తోడ్కుంటుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా అదృష్టం కలిసి వచ్చే విజయం సాధిస్తారు. తండ్రితో సంబంధాలు మెరుగుపడతాయి. ఆయన ఆరోగ్యము బాగుంటుంది. ఆత్మిక ప్రయాణాలు, తీర్థయాత్రలు చేయాల్సిన అవకాశం ఉంది. మొత్తం మీద మిథున రాశి వారికి ఈ గురు సంచారం వారి జీవితాన్ని సువర్ణంగా మార్చేసే ఆరోగ్యము, ఐశ్వర్యము, జ్ఞానము, కీర్తి మరియు కుటుంబ సంతోషాన్ని ఇస్తుంది. ఇక 2026లో అదృష్టం పట్టబోయే మూడవ రాశి కన్యారాశి. ఈ రాశి వారికి ఈ 2026 సంవత్సరం వృత్తి ఉద్యోగ రంగాలలో ఒక అద్భుతమైన మలుపురాయిగా ఈ 2026వ సంవత్సరం వృత్తి ఉద్యోగ రంగాలలో ఒక అద్భుతమైన మలుపురాయిగా నిలిచిపోతుంది. దైవ గురుపై బృహస్పతి మీ రాశికి 10వ స్థానమైన కర్మ రాజ్య స్థానంలో సంచరించబోతున్నారు. 10వ స్థానం ఒక వ్యక్తి యొక్క వృత్తి, కీర్తి, ప్రతిష్టలు, సామాజిక హోదాను సూచిస్తుంది. ఈ స్థానాలలో శుభగృహమైన గురు సంచారం చేయడం వల్ల వృత్తి జీవితంలో శిఖరాలను అందిస్తారు. ఉద్యోగం చేస్తున్న వారికి ఎన్నిటినో నుండి ఎదురు చూస్తున్న ప్రమోషన్ లభించే అవకాశం బలంగా ఉంది. జీవితం ఊహించని స్థాయిలో పెరుగుతుంది. మీ పనికి గుర్తింపు లభిస్తుంది. అధికారులతో నుండి ప్రశంసలు అందుకుంటారు. మీకు ముఖ్యమైన బాధ్యతలు, అప్పగింతలు, నాయకత్వం పదవులు లభించే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి వారి హోదాకు తగిన గొప్ప అవకాశం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఇది అనుకూలమైన సమయం. వ్యాపారం చేసేవారికి ఇది ఒక సువర్ణ యోగం. వారి వ్యాపారం విస్తరించి లాభాలకు వెళ్తుంది. కొత్త ప్రాజెక్టులు, ఒప్పందాలు కుదుర్చుకుంటారు. రాజకీయాలు, సామాజిక సేవ కళల్లో ఉన్నవారికి ప్రజల్లో మంచి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. 10వ స్థానంలో ఉన్న గురువు తన దృష్టిని 2, 4, 6 స్థానాలపై ప్రసంపింపజేస్తాడు. 2వ స్థానంపై గురు దృష్టి వల్ల మీ ఆర్థిక స్థితి అద్భుతంగా పెరుగుతుంది. కుటుంబంలో కూడా సంతోషకరం వెల్లువిరుస్తుంది. 4వ స్థానంపై గురు దృష్టి వల్ల కూడా వాహన యోగం కలుగుతుంది. కొత్త ఇల్లు కొనుగోలు చేయడం, కట్టుకోవడం, కొత్త వాహనం కొనుగోలు చేయడం వంటి కలలు నెరవేరుతాయి. తల్లితో సంబంధాలు బలపడతాయి. ఆమె ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో ప్రశాంతవంతమైన వాతావరణం నెలకొంటుంది. 6వ స్థానంపై గురు దృష్టి వల్ల శత్రు దారులపై విజయం సాధిస్తారు. వివాహాలకు అనుకూలమైన పరిష్కారం అవుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఇది మీకు మంచి సమయం. 2026లో అదృష్టం పట్టబోతున్న 4వ రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి 2026వ సంవత్సరం కొన్ని ఊహకందని బృహస్పతి 8వ స్థానంలో సంచరించబోతున్నాడు. సాధారణంగా అష్టమ స్థానంలో గురు సంచారాన్ని కొత్త కష్టకాలంగా భావించినప్పటికీ ఈ స్థానం ఆర్థిక ధనలాభాలకు, వారసత్వ సంపదకు, లోతై జ్ఞానానికి మరియు ఆత్మిక ఉన్నతానికే ప్రతీక. గురు అంటే శుభగ్రహం. ఈ స్థానంలో ఉండటం వల్ల మీకు కొన్ని అనూహ్యమైన మానసిక ద్వారా అదృష్టం వరించబోతుంది. ఈ కాలంలో మీకు ఆకస్మిక ప్రాంతాల లాభం కలిగే అవకాశం బలంగా ఉంది. వారసత్వ ఆస్తులు ధీమా, పెద్ద మొత్తంలో డబ్బు అందడం లేదా చిరుకాల రావాల్సిన డబ్బు ఆకస్మికంగా చేతికి రావడం వంటివి జరగవచ్చు. ఇది మీ ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా మార్చివేస్తుంది. అంతేకాకుండా 8వ స్థానం పురోగతికి రహస్యకు సంబంధించిన ఈ సమయంలో మీకు మేలు. అంతర్గత జ్ఞానం పెరుగుతుంది. జ్యోతిష్య, వాస్తు వంటి విషయాలపై ఆసక్తి పెరిగి వాటిల్లో లోతైన పరిజ్ఞానాన్ని సంపాదిస్తారు. పురోగతి రంగంలో ఉన్న విద్యార్థులకు, శాస్త్రవేత్తలు ఇది అద్భుతమైన సమయం. వారి తమ పురోగతికి గొప్ప విజయాలు సాధిస్తారు. అష్టమ స్థానంలో ఉన్న గురువు తన దృష్టి 12, 2, 4 స్థానాలపై సాధించాడు. 12వ స్థానం గురు దృష్టి వల్ల విదేశీ ప్రయాణ యోగం కలుగుతుంది. విదేశాలలో స్థిరపడాలనుకునే వారికి లేదా విదేశీ వ్యాపారం చేయాలనుకునే వారికి ఇది అనుకూలమైన సమయం. ఖర్చు పెరిగినప్పటికీ అవి శుభకార్యాలకే ఉంటాయి. రెండవ స్థానమైన ధనస్థానంపై గురు దృష్టి ఉండటం వల్ల ఆర్థిక పరిస్థితి విస్తరణ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఆకస్మిక లాభం ద్వారా మీ సంపద పెరుగుతుంది. కుటుంబంలో కూడా శాంతి, సంతోషము నెలకొంటాయి. నాలుగవ స్థానంపై గురు దృష్టి వల్ల గృహ వాహన సౌఖ్యం కలుగుతుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్యంపై జాగ్రత్తగా ఉండడం అవసరం. పెద్ద సమస్యల నుండి బయటపడతారు. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ గురు సంచారం జీవితంలో ఒక పెద్ద సువర్ణను తీసుకువస్తుంది. అదృష్టం ద్వారా ఆర్థికంగా బలపడతారు మరియు ఆకస్మికంగా ఉన్న స్థాయికి చేరుకుంటారు. ఈ 2026వ సంవత్సరంలో ఈ రాశుల వారికి గురుగ్రహ సంచారం వల్ల అద్భుతమైన యోగాలు, అదృష్టం కలగబోతున్నాయి అని తెలుసుకున్నాం. అయితే గ్రహాలు అనుకూలంగా మనకు అండగా ఉన్నప్పుడు మనం కూడా కొన్ని పరిహారాలు, దైవ కార్యాలు చేయడం వల్ల శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి మరియు ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉన్నా తొలగిపోతాయి. గురు అనుగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందడానికి ఈ రాశుల వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలను శ్రద్ధగా పాటిస్తే చాలా మంచిది. ప్రతి గురువారం రోజున ఉపవాసం ఉండటం లేదా ఉదయం స్నానం చేసిన తర్వాత పసుపు రంగు దుస్తులు ధరించడం చాలా శ్రేయస్కరం. బృహస్పతికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. శనగలు, పసుపు వస్త్రాలు, పసుపు పువ్వులు వంటివి గుడిలో దానం చేయడం వల్ల గురుగ్రహ ప్రసన్నుడవుతాడు. ముఖ్యంగా గురువును పెద్ద మరియు గౌరవం ఇవ్వడం ద్వారా సేవ చేయడం గురు అనుగ్రహాన్ని పొందడానికి ఉత్తమ మార్గం. మీ జ్ఞానాన్ని, విద్యను ఇతరులతో పంచుకోవడం వల్ల ఒక రకమైన గురు సేవయే. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి గురువారం ఓం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మీ చుట్టూ ఉన్న సానుకూల శక్తి వదిలిపోయి ఏర్పడుతుంది. అరటి చెట్టును పూజించడం ద్వారా మీకు నీరు పోయడం ద్వారా కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. పేద విద్యార్థులకు పుస్తకాలు చదువుకోవడానికి అవసరమైన వస్తువులను దానం చేయడం వల్ల గురువు యొక్క కరుణ మీపై ఎప్పుడూ ఉంటుంది. కుంకుమ లేదా చందనం బొట్టుగా పెట్టుకోవడం వల్ల గురు బలం పెరుగుతుంది. చిన్న చిన్న పరిహారాలను భక్తి శ్రద్ధలతో పాటించడం వల్ల గురు అనుగ్రహం మీకు అందింపబోయే అదృష్టాన్ని, సంపద మరియు కీర్తి మరియు సంపూర్ణంగా అందుకోగలుగుతారు. చివరిగా ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. 2026లో గ్రహాలు మీకు అద్భుతంగా అనుకూలిస్తున్నాయి. అదృష్టం మీ వెంటే నడుస్తుంది అని చెప్పాము. దాన్ని అర్థం చేసుకొని మీరు ఏమీ చేయకుండా కూర్చున్న కాన్నే ఉంటే అవి జరిగిపోతాయని కాదు. జ్యోతిష్య శాస్త్రం ఏ సమయంలో ఏ పని చేస్తే మంచి ఫలితాలు వస్తాయో సూచిస్తుంది. గ్రహ అనుకూలం అనేది ఒక రైతుకు అనుకూలమైన వాతావరణం లాంటి సరైన సమయం. వర్షం పడి ఎండ కాస్తే పంట బాగా పండుతుంది. కానీ అసలు విత్తనాలే నాటకుండా, పొలానికి దున్నకుండా అంటే వాతావరణం ఎంత అనుకూలంగా ఉన్నా పంట పండదు కదా. అదే విధంగా గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీరు మరింత ఉత్సాహంగా రెట్టింపు కృషితో పని చేయాలి. మీ లక్ష్యాలను ఆదర్శించుకునే వాటిని సాధించుకోవడానికి ప్రణాళికలు చేసుకోవాలి. ఈ సమయంలో మీరు చేసే చిన్న ప్రయత్నం కూడా గొప్ప విజయాన్ని అందిస్తుంది. మీకు ఉన్న సోమరితనాన్ని, నిరాశను వదిలిపెట్టి ఇదే సరైన సమయం అని నమ్మి ముందుకు సాగాలి. మీ కలను సహకారం చేసుకోవడానికి ఇంతకంటే మంచి అవకాశం దొరకదు. గ్రహ బలం మీకు ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసుకొని మీలో శక్తిని బయటకు తీసుకురావాలి. ఈ అవకాశాలు వాటి అంతటా అవే రావచ్చు, కానీ మిమ్మల్ని మీరు వెనక్కుంటూ వస్తుంది. కాబట్టి అనుకూల దుష్ఫలితంతో ప్రయత్నాలను కొనసాగించండి. ఒక అద్భుతమైన అధ్యయనంగా మార్చుకోండి. మీ కృషి, గ్రహాల అనుగ్రహం కలిస్తే మీ జీవితం ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తాయి. ఇక మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.